అరే సాల్ట్ ఉప్పు వేసారా?
సిస్టర్ రండి.
సిస్టర్ గారు రండి.
మీరందరూ ఇక్కడ రూమ్ లోకి వచ్చి కూర్చున్నారు.
మిల్ మేకర్ వేయండి, నాకు కొద్దిగా మిల్ మేకర్
మిల్ మేకర్
మిల్ మేకర్
అయ్యే ముక్కలు ఇప్పుడు
ఏమంటారు? తోఫా అంటారా, ఇఫ్తార్ అంటారా, దీన్ని ఏమంటారు?
ramzan శుభాకాంక్షలు అండి.
అమ్మా, హృదయపూర్వక నమస్కారాలు.
హాస్పిటల్ కాబట్టి ఉప్పు కారం తక్కువ, పేషెంట్ కాబట్టి.
సార్ రండి సార్, గట్టిగా నన్ను కాపాడింది ఈ హాస్పిటలే కాబట్టి
అనొద్దు, వయసు పెరుగుతుంది. ఇక్కడ ఉంది చూసుకోండి సార్.
దానికి చాలా పెద్ద ఉంది, కానీ చెప్పుకుంటే బాగోదని చెప్పుకోను.
రోజున్న బిర్యానీ టేస్ట్
అది నాలుగైదు
వైట్ రైస్ సాంబార్ ఉందా?
విజయనగరంతో వైద్య తినిపిస్తున్నాం.
నువ్వమ్మ పేరు చెట్టుందమ్మా.
రండమ్మా.
జాగ్రత్త.
మధ్యలో పడుకోనండి.
గోపి
గోపి అటు సైడ్ ఉండరా, వైట్ రైస్ దగ్గర.
అమ్మ అమ్మ
హ్యాండిల్ చేయమని బావా.
పోటీ ఇటు వచ్చాయి, రైస్ దగ్గరకు వచ్చాయి.
బావా.
మీ అందరికి thank you. మీ అందరికి మంచి హ్యాపీ సక్సెస్ఫుల్ లైఫ్ ఉండాలి.
నేను అందరూ రమ్మని చెప్పండి. మా వాళ్ళందరూ వచ్చారా? అందరూ వచ్చారా? క్యూ కట్టమని చెప్పండి. తమ్ముడు కొంచెం చెప్పు అందరికి, స్టాఫ్ అందరికి చెప్పారా? ఓకే, వచ్చారా? కర్రీ
కర్రీ బకెట్ ఇస్తే
అలవాటు
టేస్ట్ బాగుంటుంది అబ్బా. స్వీటే బెటర్లే, మీరు సేమియా ఉండాలి.
స్వీట్ ఉందిగా, అంటే వెరైటీ పెడదామని పెట్టాం.
స్వీట్ ఉంది కానీ సేమియా అడిగాడు. ఇంటికి వెళ్దాం, ఇంటికి వద్దు కానీ సేమియా ఇంటికి వెళ్దాం. పెద్ద మర్చిపోయా.
మా రెండైతే సరిపోతాయి.
లేడీస్ ఒకటి, జెంట్స్ ఒకటి.
కొద్దిగా లైన్లో రండి అమ్మా, లైన్లో రండి.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే మన ప్రముఖులు అసద్ గారు, వారి ఇద్దరు కుమారులు జిందా గారు మరియు నవాబు గారు వాళ్ళ నేతృత్వంలో ప్రతి సంవత్సరం లాగానే ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో అందరికీ బిర్యానీ వితరణ చేయడము, అదేవిధంగా రంజాన్ సందర్భంగా స్వీటు ఇవన్నీ చేస్తూ ఉండడం చాలా ఆనందదాయకము. ఇలాగే వారు ప్రతి సంవత్సరము మాతో సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జిందా గారు కానీ వాళ్ళు కానీ మిగతా సమయంలో కానీ ఏ రోజైనా ఆపద పేషెంట్కి ఇలా ఇబ్బంది వస్తుంది అనే టైంలో సకాలంలో స్పందించి బ్లడ్డే కానీ పేషెంట్కి ఇంకో ఎన్నో రకాలుగా వాళ్ళకి సహాయ సదుపాయాలు అందిస్తున్నారు. ఇలాగే మా ఏరియా హాస్పిటల్కి మా అసద్ గారి వారి కుటుంబ సభ్యులకి ఇలా అన్యోన్యత కొనసాగాలని కోరుకుంటున్నాను.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మా నాన్నగారు మొహమ్మద్ అసద్, నాన్నగారికి ఒక 22 ఏళ్ల క్రితం, 23 ఏళ్ల క్రితం అనారోగ్యంతో ఉన్నప్పుడు భద్రాచలం ఏరియా హాస్పిటల్లో వైద్యులు కానివ్వండి, ఇక్కడ స్టాఫ్ సిబ్బంది కానివ్వండి, తన్ని చూసిన విధానం, తన్ని క్యూర్ చేసిన విధానం, అప్పటి నుంచి నన్ను బతికించారు అన్న ఒక మానవతా దృక్పథంతో 22 సంవత్సరాల క్రితం సేమియా పంపిణీ రంజాన్ పండుగ రోజు ప్రతి ముస్లిం సోదరుడు ఏమనుకుంటారంటే ప్రతి ఒక్కరు నోటి తీపి చేయాలి, ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి అనే ఒక గొప్ప సిద్ధాంతం కలిగిన ఖురాన్లో గొప్ప సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతాన్ని మా నాన్నగారు ఫాలో చేస్తూ 22 ఏళ్ల క్రితం సేమియా పంపిణీ మొదలుపెట్టాం. గత 5-6 సంవత్సరాల నుంచి అన్నదానం మొదలుపెట్టాం. సుమారు 500 నుంచి 600 మందికి అన్నదానం చేస్తూ ఉంటాం. నాన్నగారు మొదలుపెట్టిన ఈ పని ముందు ముందు కూడా మేము అన్నదమ్ములు, మేము మా మిత్రులు అందరం కూడా కలిసి చేస్తామని, దీనికి ప్రతి సంవత్సరం పునరావృతం చేస్తామని, మరి ఇలాంటి సందర్భంగా రంజాన్ పండుగ రోజు నలుగురికి నోరు తీపి చేయడం, అన్నదానం చేయడం చాలా సంతోషదాయకం. ఇలాగే మరి మాకు సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బంది కానివ్వండి, సూపరింటెండెంట్ గారు కానివ్వండి, నర్సులు కానివ్వండి, అందరికీ హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తూ thank.